యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న నలభై వచనములు నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటని కన్యకను నేనేలాగు చూచుదును అలాగు చేసిన ఎడల పరముననున్న దేవుని ఆజ్ఞ ఏమగును ఉన్నత స్థలముననున్న సర్వశక్తుని స్వాత్స్యమేమగును దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా పాపము చేయువారికి దురవస్థ ప్రాప్తించుటయే కదా ఆయన నా ప్రవర్తన గదా నా అడుగు లెక్కించును గదా అబద్ధికుడనై నేను తిరుగులాడిన ఎడలా మోసము చేయుటికై నా కాలు త్వరపడిన ఎడలా నేను యథార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకునున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక నేను త్రోవ విడిచి నడిచిన ఎడలా నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడలా మాలిన్యమేమైనను నా చేతులకు తగిలిన ఎడలా నేను విత్తిన దానిని వేరొకడు భుజించునుగాక నేను నాటినది పెరికి వేయబడునుగాక నేను హృదయమున పరస్త్రీని మోహించిన యెడల నా పొరుగువాని ద్వారమున నేను పొంచియున ఎడల నా భార్య వేరొకని తిరుగలి విసురునుగాక ఇతరులు ఆమెను కూడుదురుగాక అది దుష్కామ కార్యము అది న్యాయాధిపతుల చేత శిక్ష నొంద తగిన నేరము అది నాశన కూపము వరకు దహించు అగ్నిహోత్రము అది నా ఆదాయమంతయు నిర్మూలము చేయును నా పనివాడైనను అయినను నాతో వ్యాజ్యమాడగా నేను వారి వ్యాజ్యమును నిర్లక్ష్యము చేసిన ఎడలా దేవుడు లేచునప్పుడు నేనేమి చేయదును ఆయన విచారణ చేయునప్పుడు నేను ఆయనతో ఏమి ప్రత్యుత్తరమితును గర్భమున నన్ను పుట్టించినవాడు వారిని కూడా పుట్టింపలేదా గర్భములో మమ్ము రూపించినవాడు ఒక్కడే కదా బీదలు ఇచ్చయించిన దానిని నేను బిగబట్టిన ఎడలను విధవరాండ్ర కనులు క్షీణింపచేసిన ఎడలను తల్లిదండ్రులు లేని వారిని నా అన్నములో కొంచెమైనను తినయ్యక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడలను ఎవడైననూ వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను బీదలకు వస్త్రము లేకపోవుట నేను చూడగను వారి దేహములు నన్ను దీవింపకపోయిన ఎడలను వారు నా గొర్రెల బొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను గుమ్మములో నాకు సహాయము దొరుకునని తండ్రి లేని వారిని నేను అన్యాయము చేసిన ఎడలను నా శల్యము దాని గూటి నుండి పడునుగాక నా బాహువు ఎముకలోనికి విరుగునుగాక నేనలాగూ చేయలేదు నా బాల్యము మొదలుకుని దిక్కులేనివాడు తండ్రి భావముతో నన్ను భావించి నా యుద్ధ పెరిగెను నా తల్లి గర్భమందు పుట్టిన నాట నుండి వానికి నేను మార్గదర్శినైతిని దేవుని మహాత్యము ఎదుట నేను జాలననియో ఆయన నన్ను నిర్మూలము చేయుననియో భీతి పుట్టెను సువర్ణము నాకు ఆధారమనుకుని ఎడలను నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన ఎడలను నా ఆస్తి గొప్పదని గాని నా చేతికి విస్తారము సొత్తు దొరికినని గాని నేను సంతోషించిన ఎడలను సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే గాని చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టుచూచి నా నోరు ముద్దుపెట్టిన ఎడలను పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును అదియు న్యాయాధిపతుల చేత శిక్ష నొంద తగిన నేరమగును నన్ను ద్వేషించిన వానికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన ఎడలను అతనికి కీడు కలుగుట చూచి నేను ఉల్లసించిన ఎడలను నేను అలాగూ చేయలేదు అతని ప్రాణమును నేను శపించలేదు పాపము చేయుటకు నా నోటికి నేను లేదు అతడు పెట్టిన భోజనము తిని తృప్తి పొందని వానిని చూపింపగలవారెవరని నా గుడారమందు నివసించువారు పలుకని ఎడలను పరదేశిని వీధిలో ఉండనియ్యక నా ఇంటి వీధి తలుపులు తెరిచితని కదా ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని సమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును నా మనవి వినుటకై నాకొకడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను ఇదిగో నా చేవ్రాలు గురుతు ఇదిగో నా ప్రతివాది వ్రాసిన ఫిర్యాదు శర్వశక్తుడు నాకు ఉత్తరమిచ్చును గాక నిశ్చయముగా నేను నా భుజము మీద దానిని వేసుకుందును నాకు కిరీటముగా దానిని ధరించుకుందును నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను రాజువలే నేనాయన యుద్ధకు వెళ్ళెదను నా భూమి నా మీద మొర్రపెట్టిన ఎడలను దాని చాళ్ళు ఏకమై ఏడ్చిన ఎడల క్రయధనము ఇయ్యక దాని అనుభవించిన ఎడలను దాని యజమానులకు ప్రాణహాని కలుగజేసిన ఎడలను గోధుములకు ప్రతిగా ముళ్లను ఎవలకు కలుపును మొలుచునుగాక యోబు సమాప్తము ఇంతటితో యోబు గ్రంథములోని ముప్పై ఒకటవ అధ్యాయములో ఉన్న వచనములు పూర్తి చేయబడినవి